786 news channel media, your voice our report.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. భక్తులందరికీ నమస్కారం. వచ్చే 28వ తేదీ అనగా శనివారం సాయంత్రం చిన్న బజార్లో గత 400 సంవత్సరాలుగా వెలిసి ఉన్న శ్రీ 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 హజరత్ ఖ్వాజా సయ్యద్ షా ముహమ్మద్, ముహమ్మదుల్ హుసేని చిష్టి ఉరుఫ్ హజరత్ ఖ్వాజా పీర్ మాలిక్ రెహమతుల్లా అలీ స్వామి వారి 407వ గంధ మహోత్సవం రాత్రి 9 గంటలకి భక్తుల తాకిడితో అత్యంత వైభవంగా జరుగును. కావున భక్తులందరూ పై కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపాక్షేత్రములు పొందవలసిందిగా కోరుతున్నాం. అలాగే వచ్చే భక్తులకు మహా అన్న ప్రసాదం పంచబడను. 29వ తేదీ అనగా ఆదివారం సాయంత్రం 7 గంటలకి దీపారాధన మహోత్సవం జిక్రే ఇలాహి జరగను. పై కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు సయ్యద్ యూసుఫ్ హుసేని చిష్టి బందా నవాజీ. వచ్చే భక్తులందరికీ అన్న ప్రసాదం పంచబడను. అలాగే 30వ తేదీ అనగా సోమవారం తెల్లవారుజామున 6 గంటలకి తహలీల్ ఫాతెహ అంటే ముగింపు ఫాతెహ జరగను. పై కార్యక్రమం ఈ మూడు కార్యక్రమాలు భక్తులందరూ వేలాది సంఖ్యలో పాల్గొని కుల మతాలకు అతీతంగా వేలాది సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపాక్షేత్రంలో పొందవలసిందిగా కోరుతున్నాం. హజరత్ ఖ్వాజా పీర్ మాలిక్ దర్గా పీఠాధిపతి సయ్యద్ యూసుఫ్ హుసేని చిష్టి బందా నవాజీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.